కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి సమావేశం ఏర్పాటు చేసి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ రాజా మాట్లాడుతూ ఇంతకాలం నియోజకవర్గంలో ఉన్న మంచి చెడ్డలను వెలుగులోకి తీసి ప్రజలకు నాయకులకు మధ్య వారధిగా ఉన్న మీడియా వారిని కలవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరూ పాల్గొన్నారు.
ఒకే వేదిక మీద కలుసుకోవడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది. సమావేశం అన్నది నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కొంచెం నేను శాసనసభ్యురాలిగా అయిన తర్వాత కొంచెం ఆలస్యంగా ఒక ఐదు నెలల కాలం తర్వాత నా కోరిక నెరవేరింది. ఏదైతే మీ అభిమాన నాయకుడు, నా భర్త అయినటువంటి దివంగత నేత వరుపుల రాజా గారు ఆనాడు ఎంపీపీగా అయినప్పటి నుంచి ఆయన రాజకీయాల్లోకి ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చి ఆనాడు ఎంపీపీగా అయిన దగ్గర నుంచి ఆ విజయం వెనక మీ అందరి కృషి, మీ అందరి పాత్ర కూడా ఉందని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా పేరు పేరున ఫౌండేషన్ స్థాపించినప్పుడు ఏదైతే పేద ప్రజలకి సేవ చేయాలి అన్న ఒక దృక్పథంతో రాజా గారు ఆ ఫౌండేషన్ స్థాపించారు. క్లీనింగ్ అయితేనే వికలాంగులకి సదరన్ సర్టిఫికెట్ల గురించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. వాటిని అన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఇక్కడ ఒక కార్యక్రమం చేస్తున్నారు, ఒక నాయుడు ప్రజ పేద ఒక నాయకుడు పేద ప్రజల కోసం ఒక సేవా కార్యక్రమం చేస్తున్నారు అని తెలపడంలో మీ అందరి వంతు, మీ అందరి సహాయం, మీ అందరి పాత్ర, మీ ద్వారానే ప్రజల్లోకి, ఒక సామాన్య ప్రజల్లో కూడా ఈరోజు సామాన్య ప్రజలు ఎక్కడో ఉన్న ట్రైబల్స్ దగ్గర నుంచి గిరిజన ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు కూడా, సామాన్య ప్రజలకు కూడా మా గురించి తెలియాలి అంటే మీ అందరి వలన. ఏదైతే ఆ రోజు ఆ రాజా గారు పేద ప్రజలకు సేవ చేయాలి, వారిని ఆదుకోవాలి అన్న ఒక దృక్పథంతో మొదలుపెట్టారో మా కుటుంబం కూడా ఈరోజు వరకు కూడా అదే దృక్పథంతో ముందుకు వెళ్ళాలని అనుకోని సంఘటన ఆయన ఆకస్మిక మరణం నాకే కాదు, నా ఇంటికే కాదు, ఈ నియోజకవర్గ ఆయన కుటుంబ సభ్యులైన ఆయన అభిమానులందరికీ కూడా అందరికీ కూడా భవిష్యత్ అంతా ఎదురుకుండా ఏ ఆలోచన ఏది ఒక్కరు నా ఆశయం, నా ఆలోచనలు సగౌరవంగా తీసుకుని స్వీకరించి ప్రతి ఒక్కరు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీ అందరూ కూడా అందరి మద్దతు నాకు ఇచ్చి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈరోజు నేను ఒక అఖండ విజయంతో ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎప్పుడూ లేనంతగా మెజార్టీ, ఏ శాసనసభ్యులు సాధించలేని మెజార్టీని సాధించేలాగా చేసి నన్ను ఒక శాసనసభ్యురాలుగా ఇక్కడ ఇలా నిలబడి మీతో మాట్లాడేలాగా చేయడంలో మీ అందరి పాత్ర నేను మర్చిపోలేను. మీ రుణం కూడా నేను తీర్చుకోలేను. మీ అందరికీ ఈ సందర్భంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్క మీ సపోర్ట్ని, మద్దతుని, సహకారాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఏదైనా ప్రజల మధ్యలోకి ఒక మంచి అన్నా చెడన్నా ఈ రోజుల్లోకి ప్రజల మధ్యలోకి, ప్రజల మనసులోకి వెళ్ళాలంటే ఈ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మాత్రమే సాధ్యమవుతుంది. దాని ద్వారా మాత్రమే.